Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఒమ్మంగి గ్రామంలో నియోజకవర్గ స్థాయి మండల, క్లస్టర్, యూనిట్, గ్రామ, బూత్ కమిటీల ప్రమాణ స్వీకారము చేపట్టారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, జిల్లా పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్, నియోజకవర్గ పరిశీలకులు మెట్ల రమణబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా పార్టీ శ్రేణులతో తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించి జ్యోతి ప్రజ్వలన చేపట్టారు. అనంతరం ప్రమాణ స్వీకార పురస్కరించుకుని భారీ కేకును కట్ చేశారు. ఈ సంస్థాగత ఎన్నికలలో 1200 మంది మండల, క్లస్టర్, యూనిట్, గ్రామ, బూత్ కమిటీలతో ఎమ్మెల్యే సత్యప్రభ ప్రమాణ స్వీకారం చేయించారు. పార్టీలో కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు తెలుగుదేశం పార్టీ సముచిత స్థానం కల్పిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ డైరెక్టర్ వెన్నా శివ, రాష్ట్ర ఖాదీ చిన్న పరిశ్రమల వైస్ చైర్మన్ కొమ్ముల కన్నబాబు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి మీసాల రాజు, ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, గంటుమల్ల రాజ్యలక్ష్మి, అమారాది వెంకట్రావు, మూది నారాయణస్వామి, జ్యోతుల పెదబాబు, పర్వత సురేష్, బస్సా ప్రసాద్, ఎర్రాబతుల గోవిందనాయుడు, మెంతిన శ్రీనివాస్, ఇళ్ల అప్పారావు, జంకల్ ఫకీర్, అలియాస్ తాతారావు, నిమ్మల రాంబాబు, పైలా సాంబ శివరావు, సూతి బురయ్య, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి ప్రతిపక్ష ఒమ్మంగి నాయకులు వేదిక మీదకి వస్తే కొప్ప రాజబాబు గారిని, కొప్ప సుబ్బారావు గారు, కొప్ప రాజబాబు గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎంపీటీసీ రాజబాబు గారిని, శ్రీ పైలా సాంబశివరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి వసవై సూర్యనారాయణ గారు, శ్రీ మీసాలరాజు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. మాజీ ఎంపీపీ, క్లస్టర్ ఇన్ఛార్జి, జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి శ్రీ ఎర్రంశెట్టి సూర్యభాస్కర్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. క్లస్టర్ సుబ్బారావు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. Cluster incharge Yeleswaram municipality councillor, రాష్ట్ర BCCL vice president Shri Rongala Satyanarayana గారిని, ఏలూరు సర్పంచ్ శ్రీ రొంగల సత్యనారాయణ గారి సీనియర్ నాయకులు వీరిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. సుబ్బారెడ్డి సాగర్, గొప్ప సొసైటీ అధ్యక్షులు శ్రీ వరుపుల రామకృష్ణ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. సీనియర్ నాయకులు, ఏలేశ్వరం మండల పార్టీ మాజీ అధ్యక్షులు, ప్రస్తుతం దివంగత నేత స్వర్గీయ వరుపుల రాజా గారి చిత్రపటానికి పూలమాల వేస్తున్నారండి. ఈ నియోజకవర్గ
ఒకసారి తర్వాత నీకు పంపిస్తాను. ఇలా చూడండి సరే చూడు.
నీళ్ళు పూలు ఇచ్చారా? పువ్వులు వేసేటప్పుడు తీయాలి స్వామి.
తమ్ముడు సౌండ్ తగ్గించమ్మా.